నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో మున్సిపల్ అధికారుల అత్యుత్సాహం. సార్వత్రిక ఎన్నికల్లో వైసిపి ఓడిపోయిన వైసీపీ నాయకులకు పెద్దపీట వేస్తున్న మున్సిపల్ అధికారులు. పురపాలక సంఘం భవనంలో వైసీపీ పార్టీ సమావేశం ఏర్పాటు. ప్రభుత్వ కార్యాలయంలో పార్టీ సమావేశం ఏర్పాటు చేసిన నోరు మెదపని మున్సిపల్ కమిషనర్. వైసీపీ నాయకులకు రాచమర్యాదలతో సమావేశ ఏర్పాటుకు అనుమతి. పార్టీ కార్యక్రమాలు ప్రభుత్వ కార్యాలయాలు చేయడంపై మండిపడుతున్న స్థానికులు.
దీన్ని మనం ఖండించాలి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలాంటి దారుణాలు జరగటం ఇది ఒక విష సంస్కృతి, ఇది మంచి పద్ధతి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, గెలవంగానే అందరికీ, నేను అందరూ ముఖ్యమంత్రిని, అందరికీ ముఖ్యంగా అన్ని పార్టీలకి సమానంగా లబ్ధిదారులందరికీ కూడా ఆయన అన్ని పథకాలని అమలు చేయటానికి చూశారు. మంచితనంతో ఆయన పరిపాలన అందించారు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలవంగానే కొంతమంది మరి ఇలాంటి దౌర్జన్యాలకి పాల్పడటం అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని.